నమస్తే, welcome to RP7 TV news. Jaggayyapeta town అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో చేస్తున్న సమ్మె బుధవారం 10వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ పట్టణంలో ఎన్టీఆర్ సర్కిల్ వద్ద మానవహారం నిర్వహించారు.
వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్. వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్. వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే. ఖండించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఖండించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఖండించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. అమలు చేయాలి కనీస వేతనం 26,000 రూపాయలు. అమలు చేయాలి కనీస వేతనం 26,000 రూపాయలు. అమలు చేయాలి కనీస వేతనం 26,000 రూపాయలు. గ్రాడ్యుయేట్ వెంటనే. రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం. రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం. గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం. రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం. వేతనంతో కూడిన మెడికల్ లీవులు. వేతనంతో కూడిన మెడికల్ లీవులు. వేతనంతో కూడిన మెడికల్ లీవులు. వేసవి సెలవులు. వేసవి పోరాడి తీరుదాం. పోరాడి తీరుదాం. పోరాడి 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 తీరుదాం. పోరాడి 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 తీరుదాం. భగభగమంటే సూర్యుని చూడు. భగభగమంటే సూర్యుని చూడు. భగభగమంటే సూర్యుని చూడు. అంగన్వాడీ సత్తా చూడు. అంగన్వాడీ సత్తా చూడు. అంగన్వాడీ సత్తా చూడు. వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్. వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్. వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే. ఖండించాలి పరిభారాన్ని. ఖండించాలి పరిభారాన్ని. ఖండించాలి పరిభారాన్ని.
అమ్మ వత్సవాయి మండలం వత్సవాయి సెక్టారు బసవమ్మకి చాలా బాగా చేసింది కదా, అందరూ మంచిగా చప్పట్లు కొట్టండి అందరూ. ఆ అమ్మాయి పొద్దుటి నుండి రెడీ అయిందంట, కానీ ఏమంటామో అని అడగకుండా ఎన్ని తెచ్చుకుంది పాపం, ఇంటి దగ్గర నుండి తెచ్చుకొని రెడీగా ఉంచుకుంది. Anganwadi workers and helpers union ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఈ రోజే 12ంటికి బటన్ నొక్కుతానని చెప్పింది అమ్మవారు. ఏది బస్సు ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి anganwadi workers and helpers union. వర్ధిల్లాలి anganwadi workers and helpers union. ఇవ్వాలి వేస. అమ్మ మరి మన వాళ్ళందరూ ఏమన్నారంటే రేపు సమ్మె ఉంటుందా? వర్ధిల్లాలి anganwadi workers and helpers union. వర్ధిల్లాలి anganwadi workers and helpers union. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం కల్పించాలి. అమ్మా కనీస వేతనం కావాలమ్మా.
10 రోజుల నుంచి కూర్చున్నారు ఇక్కడ. నా చెల్లెమ్మ నా పుట్టినరోజు అని ఉదయం నుంచి బాక్సులు తెచ్చుకుని వెళ్తున్నారు, కానీ నాకు ఏం చేశారా?
ఆలోచించాలి. ఆలోచించుకో.
అరగా నవ్వకూడదు.
కొన్ని మాత్రమే చేయగలుగుతా, అన్నీ చేయలేను, అన్నీ చేయలేను.
నువ్వు ఇచ్చిన మాటగా తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తాను.
మీ అంగన్వాడీ బటన్ కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నా ఈ రోజే. ఈ రోజు రైతు గారు నిద్రపోకుండా కూర్చుంటండి. ఈ ఒక్కరోజే మీరు ఎక్కడ ఉండేది? రేపు ఎవరిళ్ళల్లో వాళ్ళు ఉండొద్దు. ఉన్నారు, ఉదయం నుంచి ఒక చాక్లెట్ అన్న ఇయ్యలేదు నాకు.
అలా చేస్తాను.
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎంతమంది చేసుకొని తిరిగినా నాకేం అనిపించలేదు. మీరు మాట్లాడితేనే నాకు సంతోషం ఉండిద్ది. మీరు ఒక్కళ్ళే మాట్లాడండి, మీరు ఒక్కళ్ళే మాట్లాడాలి. అంగన్వాడీ కార్యకర్తలు మాట్లాడితేనే హ్యాపీగా ఉంటా.
బటన్ నొక్కన్నా నీ కేకులు ఇప్పుడు ఎక్కడే
ఆ బటన్ ఇంకా ఏర్పాటు కాలేదమ్మా, ఈసారి ఏర్పాటు చేస్తా. కానీ ఇప్పుడు కొంచెమే ఆలోచిస్తా, ఎక్కువ ఆలోచించలేను.
బర్త్డే పార్టీ సాయంత్రం చేస్తామన్నా, ఇప్పుడు మాకు జీతం బటన్ నొక్కన్నా. అమ్మా తెలంగాణ
1000 రూపాయలు అదనంగా ఇస్తా అన్నావుగా.
నన్ను ఎక్కువ కానీ మీరు ఎంతమంది కూడా నేను
మైక్ ఆమె దగ్గర ఉండాలి.
చెప్పాను, చాలా ఇంట్లో చాలా పనులున్నాయమ్మా.
తప్పనుకో అన్న, మాకు జీతం పెంచన్నా తెలంగాణ కంటే 1000 రూపాయలు. ఒక్కసారి మాకెళ్ళి చూడు జగనన్న.
ఏమన్నా చూస్తే నాకు నువ్వేమనుకోమ్మా?
కాదా జగనన్న?
ఇంకా 45 రోజులు వద్దామనుకుంటున్నా.
ఆడబిడ్డలకి అక్క చెల్లెలకి జీతం పెంచితే వాళ్ళందరినీ శుభం కోరుకుంటారన్నా. నీకు నెక్స్ట్ విజయం చేకూరుద్ది.
నా విలువని తెలుసుకోవాలి, నా విలువ కాపాడుతుందమ్మా. మీ ఆకాశం నాకు ఆకాల్సిందే. ఏం చేయలేదు వాళ్ళ గురించి ఇప్పటిదాకా. నేను భోజనం కూడా చేయలేదమ్మా మీ గురించి ఈ రోజు.
నొక్కన్నా, పచ్చ బటన్ నొక్కన్నా, పచ్చ బటన్ నొక్కన్నా, మేము నీ బటన్ నొక్కమన్నా, నువ్వు పచ్చ బటన్ నొక్కన్నా, పచ్చ బటన్ 2 రూపాయలతో బటన్ నొక్కన్నా.
ఎక్కువ మాట్లాడితే నేను కనుక నా గురించి నేను అధికారంలో ఉన్నా, నా గురించి నువ్వు ఎక్కువ మాట్లాడకూడదమ్మా.
దీంతో ఇంటికి పోతామమ్మా, ఎప్పుడు వరకు డిసైడ్ చేసుకుంటామా?
చాలా చాలా కోరికలు అడుగుతున్నారు, మీరు ఏమి అడగకూడదు.
బ్యాటరీ వేసిన ఒకటే కదా నిన్ను అడిగింది.
చాలా అప్పులు ఉన్నాయమ్మా.
26 రూపాయలు జీతమే కదా నిన్ను అడిగింది.
19
అన్నా వేసే సెలవులు మాకు లేవన్నా. అన్నా
19,000 చేస్తానా పాలాభిషేకం చేసి ఇక్కడే 10 కేజీలు కేక్ కోసి తిన్నాను.
జగనన్న, మా పిల్లలు ఎంబీబీఎస్ చేస్తున్నారా, ఇంజనీరింగ్ చేస్తున్నారా, ఏ పొద్దు వాళ్ళకి ఒకటే పడన్నా. అన్నా మాకు వేసవి సెలవులు ఇయ్యన్నా. పాలాభిషేకం చేస్తామన్నా, నీకు నెయ్యి కూడా చేస్తామన్నా. 10 ఎకరాలు కొనుక్కొచ్చి మాకు బట్టలు నొక్కన్నా పచ్చ బట్టలు ఏడపోతులేనన్నా, ఏ పోతులేని తెస్తామన్నా, ఏ పోతులని తెస్తామన్నా, ఎన్ని పోతులు అన్ని పోతులు తెస్తామన్నా. ఒక రకం పోతేందన్నా, అన్ని పోతులు తెస్తావమ్మా. ఒకసారి మమ్మల్ని చూడన్నా, ఒకసారి చూడన్నా మమ్మల్ని. చూడన్నా, 26 రూపాయలు.
ఈరోజు జగ్గయ్యపేట పట్టణంలో ఏదైతే అంగన్వాడీ టీచర్సు మరియు అంగన్వాడీ వర్కర్సు, అంగన్వాడీ హెల్పర్సు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరూ ఏదైతే ఈరోజు దీక్ష చేస్తున్నారో 10వ రోజు చేరుకుంది. మరి ఈ రోజున మేము నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున వాళ్ళకి సంఘీభావం తెలపడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ రోజున ఇక్కడ చూస్తున్నట్లయితే వీళ్ళు గత 10 రోజుల నుంచి చేస్తున్నటువంటి నిరాహార దీక్ష మేము ఇక్కడ చూస్తున్నట్లయితే చాలా బాధాకరంగా ఉంది. టెంట్ల కింద ఎండల్లో నిలబడి పాపం బాక్సులు కూడా తెచ్చుకొని ఇక్కడ వీళ్ళు చేస్తున్న దీక్షకి చాలా విచారకరమైన దృశ్యాలు మనం ఇక్కడ చూస్తున్నాము. వాళ్ళు కేవలం అడుగుతుంది వాళ్ళ గౌరవ వేతనం కాకుండా కనీస వేతనం పక్క రాష్ట్రంలో పెంచిన విధంగా దానికంటూ ఇంకొక 2000 రూపాయలు ఎక్స్ట్రా చేసి వాళ్ళకు కనీస వేతనం ఇవ్వాల్సిందిగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎక్కువ కోరికలు కూడా వాళ్ళు కోరుకోవట్లేదు. వాళ్ళు చేసే పనికి చిన్నపిల్లల్ని కూడా పెంచి వాళ్ళు పోషించి అన్నం పెట్టి చేసే పనికి వాళ్ళు కనీస వేతనం అడుగుతున్నారు. మరి వీటన్నిటి కూడా జగన్మోహన్ రెడ్డి కనీసం పరిష్కారం చూపే విధంగా కూడా లేకుండా చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఇకనైనా ఈ ప్రభుత్వం మొండి వైఖరి నశించి జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరిచి ఏదైతే అంగన్వాడీ కార్మికులు, కార్యకర్తలు, టీచర్స్, వర్కర్స్ వీళ్ళు చేస్తున్న దీక్షకి సంఘీభావంగా కూడా వాళ్ళ యొక్క ప్రతి ఒక్క అంశాన్ని కూడా వాళ్ళు పరిగణలో తీసుకొని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాటి యొక్క కృషికి కృషి చేయాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ చేస్తున్నటువంటి వర్కర్స్ కొన్ని అంశాలు మాకు పొందుపరిచారు. వాటన్నింటి కూడాను మేనిఫెస్టోలో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచే విధంగా మా యొక్క అధిష్టానానికి తీసుకెళ్లే విధంగా.
రోజు జగ్గయ్యపేట నియోజకవర్గం మరి మండల రెవెన్యూ ఆఫీసర్ దగ్గర అంగన్వాడీ వర్కర్స్ చేస్తున్నటువంటి నిరసన దీక్షలో జనసేన పార్టీ తరఫున మరి జనసేన పార్టీ కూడా మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఏదైతే అంగన్వాడీ వర్కర్స్ కోరుకుంటున్నటువంటి వారి యొక్క డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం ఇకనైనా మరి వారి డిమాండ్లను గుర్తించి వారిని అంగన్వాడీ టీచర్స్ని ఆదుకోవాలని జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అంగన్వాడీ వర్కర్స్కి మరి 2017 నుంచి డిఏలన్నీ పెండింగ్లో ఉన్నాయి. మరి ఆ డిఏల్ని అదేవిధంగా మరి ఏదైతే వాళ్ళు కోరుకుంటున్నటువంటి గౌరవ వేతనం కాదు కనీస వేతనం మరి మాకు కల్పించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మొన్న రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి సచివాలయ ఉద్యోగస్తుల్ని పురమాయించి మరి అంగన్వాడీ సెంటర్స్ని తాళాలు పగలగొట్టి మరి వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాన్ని ఇకనైనా ఆపి వారి యొక్క డిమాండ్లను గుర్తించి వారిని ఆదుకోవాలి అని ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి అంగన్వాడీ టీచర్స్కి సమ్మర్ హాలిడేస్ కూడా ప్రకటించాలి. మరి వారికి రిటైర్మెంట్ అయిన తర్వాత వారికి పెన్షన్ స్కీమ్ కూడా ఇవ్వాలి అని జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ జగన్ ప్రభుత్వం ఇలాగే మొండికేసి కూర్చుంటే అంగన్వాడీ వర్కర్స్ని ఆదుకోకపోతే 3 నెలల సమయం, ఈ 3 నెలల సమయంలో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. మరి జనసేన తెలుగుదేశం ఇరు పార్టీల ఉమ్మడి మేనిఫెస్టోలో అంగన్వాడీ టీచర్స్ని ఆదుకునేటట్టుగా వారికి కావాల్సిన డిమాండ్లని గుర్తించి మరి మా ఇరు ఉమ్మడి పార్టీల మేనిఫెస్టోలో కూడా మేము పొందుపరచబోతా ఉన్నాం. కాబట్టి అంగన్వాడీ వర్కర్స్కి జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా న్యాయం చేసేలా మేము ముందుకెళ్తాం.